వైసీపీ మేనిఫెస్టో రాబోతుంది. ఒక పెద్ద కసరత్తు చేసిన తర్వాతే, తీవ్రమైన కసరత్తు చేసిన తర్వాతే కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజలకి ఈసారి ఆయన గుప్పించబోయే హామీలు, ఆయన కురిపించబోయే వరాలు ఎలా ఉండబోతున్నాయనేది ఒక చర్చ. ప్రధానంగా ఇరవై నాలుగో తేదీతో ఈ బస్సు యాత్ర ముగిసిన తర్వాత ఆయన నామినేషన్ సందర్భంగా కడప జిల్లాల నుంచే కానీ, పులివెందుల నుంచి కానీ, లేదంటే వేరే ప్రాంతం నుంచి ఆయన ఇప్పుడు ఎలాగే హెలికాప్టర్ పర్యటన చేయబోతున్న నేపథ్యంలో ఈ మేనిఫెస్టోను ప్రకటించబోతున్నారు. అయితే ఎలాంటి మార్పులు రాబోతున్నాయి మేనిఫెస్టోకి సంబంధించి అనే ఒక అంచనా అయితే వెలుగులోకి వచ్చింది. ఉమ్మడి ఒక రకంగా ఉదాహరణ చూసుకుంటే అమ్మఒడి పథకం ఏదైతే ఉందో ప్రస్తుతం పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు ఏడాదికి ఇంటికి ఒకరికి, దాన్ని ఇరవై వేలకు పెంచే అవకాశం కనిపిస్తుంది. అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం ఇచ్చే పదమూడు వేల ఐదు వందల మొత్తం ఏదైతే ఉందో దాన్ని కూడా ఇరవై వేలకు పెంచే అవకాశం కనిపిస్తుంది. అలాగే రైతు భరోసా ఏదైతే ఉందో కేంద్రం ఇచ్చేది ఆరు వేల రూపాయలు ఉంది ఉంది అంటే ఏపీ సర్కారు ఇక నుంచి పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతోంది. అది కాకుండా అంటే అలాగే విద్యార్థులకు చెల్లించే వసతి విద్యా దీవెన నిధులు కూడా భారీగా పెంచాలని యోచిస్తున్నారట. అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే సామాజిక పెన్షన్. ఈ పింఛను ఐదు వేలకు పెంచడం అనేది ఇక్కడికి కీలకంగా మారబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు అని చెప్పి వీళ్ళు చెప్పేశారు కాబట్టి, why Telugu Desam party నాయకులు చెప్పేశారు కాబట్టి ఐదు వేలకు పెంచే ఆలోచన చేస్తున్నారట. అది కూడా ఏడాదికి నాలుగు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ పోతారు. మొత్తం ఐదు వేలకు చేస్తామని చెప్పి ఇది కీలక హామీ కాబోతుంది. ప్రస్తుతం మూడు వేల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఏడాదికి నాలుగు వందల రూపాయల చొప్పున పెంచుకుంటే వెళ్ళే అవకాశం ఉంటుందనేది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఐదు వేలు ఖచ్చితంగా చేసేస్తారు. ఇలాగే ఇంకొక బ్రహ్మాస్త్రం కూడా ఉంది అనేది, అదేంటంటే రైతు రుణమాఫీ. దానికి ఏకంగా లక్షన్నర రూపాయల వంతున ప్రతి రైతుకు రుణాన్ని మాఫీ చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రణాళికలో ఉంచబోతున్నారట. ఇది ఒక రకంగా అత్యద్భుతం అవుతుంది, ఖచ్చితంగా జనంలోకి వెళ్తుంది. వీళ్ళు రుణమాఫీ ప్రకటించారని ఒకవేళ టీడీపీ ప్రకటిస్తే కనుక అది ప్రజలు నమ్మే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ప్రకటించి చేయలేదు కాబట్టి వాళ్ళని నమ్మే అవకాశం ఉండదు అనేది. ఇవి కీలక హామీలుగా కనిపిస్తున్నాయి. వీటికి తోడు ఇంకెటువంటి హామీలు ఉంటాయనేది ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి హామీలు ఖచ్చితంగా దిమ్మ తిరిగేలాగా ఉంటాయి ఈసారి అనేది ఆ పార్టీ నాయకులే చెప్తున్నారు. చూడాలి.